అమరావతి మునిగిపోయిందని తప్పుడు ప్రచారం చేయడం సరికాదన్నారు సీఎం Chandrababu. ఇలాంటి రాజకీయ నేరస్తులు తప్పుడు ప్రచారం చేసేవారని సంఘ బహిష్కరణ చేయాలని డిమాండ్ చేశారు. వైసీపీ లాంటి పార్టీకి రాష్ట్రంలో ఉండే అర్హతే లేదని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. సాయం చేయకపోగా నిందలేసి తప్పుడు ప్రచారం చేస్తున్న వారిని క్షమించేది లేదన్నారు. అటు కేంద్ర మంత్రి అమిత్ షాతో ఫోన్లో మాట్లాడనన్న బాబు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని కోరానని చెప్పారు. కూరగాయల ధరలకు ప్రభుత్వమే ఫిక్స్డ్ రేట్ పెడుతుందని, రేపటి నుంచి నిత్యావసర వస్తువుల పంపిణీ చేపడతామని తెలిపారు. ఇక ఏపీలో కొనసాగుతున్న సహాయక చర్యలకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ సాంబశివరావు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ సాంబశివరావు, తాజా పరిస్థితి ఏంటి ఏపీలో?
తాండవానికి విజయవాడ గత 4 రోజులుగా కూడా విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూస్తాం. అయితే దానికి తోడు అక్కడ ఉన్నటువంటి
అయితే దానికి తోడు అక్కడ ఉన్నటువంటి విజయవాడలో ఉన్నటువంటి కొన్ని కాలనీలు, సింగ్ నగర్ కావచ్చు, అదేవిధంగా భవానీపురం, అదేవిధంగా వాటితో పాటు మరికొన్ని కాలనీలు కూడా పూర్తిగా కూడా నీటి జలమయం అయిపోయినటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే గత 4 రోజులుగా కూడా ప్రజలు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రజలైతే తాగటానికి నీళ్లు లేక, తినడానికి తిండి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం ప్రత్యక్షంగా చూసాం. అయితే గత ఎప్పుడు కూడా గత కొన్ని సంవత్సరాల కాలంలో ఎప్పుడు ఇటువంటి పరిస్థితి లేదనే చెప్పాలి. ఎప్పుడు కూడా ఇంతటి ఎఫెక్ట్ కూడా ఎప్పుడు విజయవాడకి పడలేదని చెప్పుకోవచ్చు. ఎప్పుడో 2009లో కాస్త ఈ యొక్క జరిగింది. అదేవిధంగా గత 40 సంవత్సరాల క్రితం ఇటువంటి పరిస్థితి కొంత ఉన్నప్పటికీ ఆ 2 సార్లు పోల్చుకుంటే ఈసారి మాత్రం ప్రత్యేకంగా ఎక్కువ మోతాదులో మాత్రం విజయవాడ తీవ్ర స్థాయిలో నష్టపోయిందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా ఇప్పటికే, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు కూడా ఈ పరిస్థితులన్నింటినీ కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా ఇంట్లోకి నీళ్లు రావడం, అదేవిధంగా వాళ్ళు ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, అదే వాళ్ళు కనీసం ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే నిత్యావసర వస్తువులతో సహా ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్తో సహా పూర్తిగా నాశనం అయిపోవడం, అదేవిధంగా వాళ్ళు కనీసం తాగడానికి కూడా మంచి లేని పరిస్థితిలోకి రావడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం వాళ్ళకి దగ్గర చేసే ప్రయత్నం అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నారో అప్పటి నుంచి ఆ సీఎం Chandrababu నాయుడు స్వయాన ఆయనే ఆ ప్రాంతాలకు వెళ్ళి అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా ఎవరికైతే కనీసం తాగడానికి నీళ్ళు లేవో, తినడానికి ఆ తిండి లేని పరిస్థితి ఉందో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఆహారం సరఫరా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు కూడా పూర్తి స్థాయిలో కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికీ కొంత భవానీపురం కావచ్చు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో వాటర్ ఫ్లోటింగ్ తగ్గినప్పటికీ అక్కడ కొంత వాళ్ళకి తినడానికి కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కాస్త మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు 164 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విజయవాడ రావాల్సిందిగా సీఎం Chandrababu ఆదేశాలు జారీ చేశారు. జారీ చేసి ఎక్కడైతే ఈ వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో వరద ప్రభావిత ప్రాంతాల్లో అక్కడ పూర్తిగా కూడా ఆ ప్రజలకి దగ్గరగా అయ్యి వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలు, వాళ్ళకు ఉన్నటువంటి నష్టం ఏమైతే వాటిల్లిందో వాటన్నిటిని పరిశీలించి వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా న్యాయం చేయాలి. అదేవిధంగా ఎవరైతే మంచినీళ్ళు ఎవరు తినడానికి ఆహారం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారో వాళ్ళకి ఆహారం కూడా సప్లై చేయాలని చెప్పడంతో వాళ్ళ కొంతమంది ఎమ్మెల్యేలు గత 2 రోజులుగా కూడా కొంతమందికి ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక వార్డుకి ఇన్ఛార్జిగా నియమించి అక్కడ నుంచి ఆ ప్రాంతం నుంచి ఒక ఫుడ్ డొనేషన్గా తీసుకొచ్చి అందరికి కూడా మంచినీళ్ళు, ఆహారం సరఫరా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఈ మనం ప్రస్తుతం అయితే మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాం. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ప్రస్తుత పరిస్థితి మనం ప్రత్యక్షంగా కూడా చూడొచ్చు. ఎందుకంటే నిన్నటి వరకు కూడా ఇక్కడ 60 మనం మొదటి రోజు ఎప్పుడైతే వర్షం వచ్చిందో అక్కడ 2 రోజుల పాటు తీవ్ర తుఫాన్ వచ్చిందో, తీవ్ర తుఫాన్ వచ్చినప్పుడు ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర సుమారుగా 60 అడుగుల నీళ్లు ఇక్కడ 60 అడుగుల వరకు వచ్చింది ఫ్లోటింగ్. ఇప్పుడు ప్రస్తుతం 10 అడుగుల నీరు వచ్చింది. అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్లో 2 బోట్లు తగిలి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ 2-3 గేట్లు కూడా విరిగిపోయినటువంటి పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూసాం. ప్రస్తుతం కొంచెం అయితే కృష్ణమ్మ శాంతించిందనే చెప్పాలి. ప్రస్తుతం అయితే కొంత ఈ వరద ఉద్రిక్త అనేది పెరిగితే మాత్రం కాస్త మళ్ళీ ఇబ్బందికర వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. అయితే మొత్తంగా ప్రస్తుతం అయితే అక్కడ ఎక్కడికక్కడ కూడా ఇప్పుడు ఒక పక్క మంత్రి నారా లోకేష్, అదేవిధంగా సీఎం Chandrababu, దానికి తోడుగా ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎప్పటికప్పుడు కలెక్టరేట్ ఆఫీస్గా అక్కడ కలెక్టరేటే వాళ్ళ స్థావరంగా ఏర్పరచుకొని కలెక్టరేట్ విజయవాడ కలెక్టరేట్ నుంచి మొత్తంగా ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఒక పక్క కొన్ని ప్రాంతాల్లో భవానీపురం కావచ్చు, అదేవిధంగా అటున్నటువంటి ఇబ్రహీంపట్నం ఇటువంటి ప్రాంతాల్లో కొంత వరద ఉద్రిక్తి తగ్గినప్పటికీ కాస్త సింగ్ నగర్లో మాత్రం ఇంకా ఎఫెక్ట్ అట్లా కొనసాగుతూనే ఉంది. సింగ్ నగర్లో ఇప్పటివరకు వరద తగ్గలేదని చెప్పాలి. ఆ సింగ్ నగర్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇంకా వరద ఉద్రిక్తత అలాగే ఉంది. గత 5 రోజులుగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా బయటికి రాని పరిస్థితి అయితే అక్కడ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ వాటరు వరద ఉద్రిక్తి వచ్చినప్పటికీ ఆ వాటర్ బయటికి పోవడానికి ఎటువంటి మార్గం లేకపోవడంతో దాన్ని ఒక కాలువ ద్వారా కూడా పూర్తిగా వాళ్ళు బయటికి పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు కూడా ఆ పరిస్థితిని పర్యవేక్షిస్తా ఉన్నారు. దానికి తోడుగా ఒక పక్క ఇప్పటికే అమరావతి మునిగిపోయిందని చెప్పేసి కూడా చెబుతున్నటువంటి పరిస్థితి, వైసీపీ ఒక పక్క విమర్శలు చేస్తుంటే ఆ విమర్శల్ని కూడా సీఎం Chandrababu తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఇప్పటికీ మొత్తంగా 30 మంది కలెక్టర్లు ఇక్కడ వర్క్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా 175 మంది వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో 175 మంది ఇన్ఛార్జీలు, వార్డు ఇన్ఛార్జీలు కూడా వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి తోడుగా ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకోవచ్చు బుడమేరు బుడమేరు
అయితే సాంబశివరావు, ఇప్పటికే కొంత వరద నేపథ్యంలో సొంత నివాసాలకు చేరుకున్న కొంతమంది చేరుకున్నగా ఇంకా పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి కొంతమందికి ఇప్పటికే నిత్యావసర ధరలు కావచ్చు, అదేవిధంగా కూరగాయలు కావచ్చు ఫిక్స్డ్ రేట్లను ఉంచబోతున్నట్టు తెలుస్తుంది. దీనిపై అధికారికంగా సీఎం Chandrababu ప్రకటన చేసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
కొంత, ఎందుకంటే వాతావరణ రీత్యా వరదలు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి కూరగాయల నిత్యావసర ధరల వస్తువులు ఆ పూర్తి స్థాయిలో కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే ఎక్కడ కూడా కూరగాయలన్నింటినీ కూడా ప్రజలకి అందుబాటు ధరలోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే Chandrababu చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి తోడుగా కేంద్రాన్ని కూడా ఇప్పటికే సాయం అడిగారు. ఎందుకంటే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు ఇక్కడ ఉన్నటువంటి ఎఫెక్ట్ ఎట్లా ఉందనేది కూడా మొత్తం రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా చేస్తున్నటువంటి పనుల్ని కూడా వాళ్ళు పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి అవుతుంది. ఎందుకంటే ఉన్న ఆ నష్టాన్ని కూడా వాళ్ళు తీవ్ర అంచనా వేస్తా ఉన్నారు. మరి దానికి తోడుగా ఇప్పుడు బుడమేరుకు సంబంధించి ఇప్పటికే మూడు చోట్ల కూడా గండి పడినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికి ఒక గండి బూడ్చినప్పటికీ అక్కడ ఇప్పటి వరకు 1000 క్యూసెక్కుల నీళ్లు అయితే అక్కడ ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. దానికి తోడుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే వాగులు వంకలు ఉంటాయో చుట్టుపక్కల ఉన్నటువంటి వాగులు వంకలన్నీ కూడా బుడమేరుకి చేరుకుంటాయి. అవి కూడా వరద ఉధృతి ఎక్కువగా వస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో మరో 8,000 క్యూసెక్కుల నీళ్లు కూడా ఆ బుడమేరు వాగుకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కాబట్టి దాన్ని పూర్తిగా త్వరగతిన పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఏది ఇప్పుడు మిగతా ఏదైతే గండి ఇంకా 3 గంటలు పడినటువంటి నేపథ్యంలో ఒక గండిని పూర్తిగా మూసివేశారు. మరో 2 గంటలు కూడా వాళ్ళు మూసివేయాల్సి ఉన్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు కూడా దాన్ని పర్యవేక్షిస్తూ స్వయాన నారా లోకేష్, అదేవిధంగా నిమ్మల రామానాయుడు ఇద్దరు కూడా మంత్రి నిమ్మల రామానాయుడు, నారా లోకేష్ ఇద్దరు పర్యవేక్షిస్తా ఉన్నారు. ఎప్పటి దాన్ని త్వరగతిన కూడా, ఎందుకంటే పైనుంచి ఫ్లోటింగ్ వస్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే నిమ్మల రామానాయుడికి నారా లోకేష్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి తోడుగా మొత్తంగా ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆ 2 గంటలు కూడా పూడ్చివేయకపోతే మాత్రం, ఎందుకంటే పైనుంచి వాటర్ ఫ్లోటింగ్ వస్తున్నటువంటి నేపథ్యంలో అవి పనులకు ఆటంకం కలుగుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ ఆ పనులకు ఆటంకం కలిగితే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సింగ్ నగర్ కానీ విజయవాడ కానీ ఎక్కువగా ముంపు ఉండే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని త్వరగతిగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పటికే ఎక్కడైతే ఈ ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రభావిత ప్రాంతాల్లో మాత్రం ఎక్కడికక్కడ కూడా ఫుడ్ సప్లై చేయటం, అదేవిధంగా కొన్ని ఇప్పుడు భవానీపురం, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికి వాటర్ ఫ్లోటింగ్ తగ్గింది కావచ్చు. అక్కడ నుంచి కొంత ఏవైతే అక్కడ పూర్తిగా వాటర్ వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ నుంచి పునరావాస కేంద్రాలకు వెళ్ళినటువంటి ప్రజలు కూడా ఆ ప్రాంతానికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఇప్పుడు విజయవాడలో కొంత వరద తగ్గుముఖం పట్టడంతో కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా నీరంతా
ఎస్ సాంబశివరావు, అయితే Chandrababu నాయుడు కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అమిత్ షా పర్యటన ఉండబోతుంది అనుకోవచ్చా ఈ నెక్స్ట్ వీక్లో? ఖచ్చితంగా.
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఏపీలో నడుస్తుంది కూటమి ప్రభుత్వం కాబట్టి ఎందుకంటే బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పొత్తులో ఉన్నటువంటి నేపథ్యంలో, కూటమి ప్రభుత్వం నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కేంద్రం మాత్రం సహకారం చేసే అవకాశం ఉంది. దానికి తోడుగా ఇక్కడ ఉన్నటువంటి నష్టాన్ని ప్రస్తుతం, ఎందుకంటే మునుపెన్నడూ లేని విధంగా, గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా విజయవాడ మొత్తం పూర్తిగా నష్టపోయినటువంటి నేపథ్యంలో ఈ ఖచ్చితంగా అమిత్ షా మనకి ఒక 4 నుంచి 5 రోజులు అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కబడిన తర్వాత ప్రస్తుతం ఇక్కడ ఎక్కడైతే వాటర్ ఫ్లోటింగ్ సింగునగర్ కానీ ఇటువంటి ప్రాంతాల్లో వాటర్ ఫ్లోటింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కాస్త చక్కబడిన తర్వాత ఈ పరిస్థితులన్నీ కూడా కాస్త కంట్రోల్లోకి వచ్చిన తర్వాత అమిత్ షా వచ్చి పూర్తిగా ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో అక్కడ పూర్తిగా పర్యటించి ఏపీకి విజయవాడకి కాస్త కేంద్రం కూడా సహకరించే అవకాశం అయితే కనపడుతుంది. ఈ విషయానికి సంబంధించి సీఎం Chandrababu కూడా అమిత్ షా ఫోన్లో ఈ విషయాన్ని మాట్లాడినట్టుగా కూడా Chandrababu చెప్పడం జరిగింది. అయితే మొత్తంగా అయితే మాత్రం ఎప్పుడు లేని విధంగా, ఎందుకంటే ఇది గత ఇప్పుడు మొత్తంగా ఇప్పుడు ప్రధానంగా దృష్టి పెట్టాల్సిన అంశం అయితే ఒకటి ఖచ్చితంగా కనపడతా ఉంది. ఇది మనం కూడా ప్రజలకి ప్రభుత్వాలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైనా కూడా ప్రకృతి విలయతాండవం చేసినప్పుడు, ప్రకృతి ఇట్లా ఈ రకంగా వర్షాలు వచ్చినప్పుడు ఈ వర్షపు నీరంతా కూడా కలవడానికి వాగులు వంకల ద్వారా సముద్రంలో కలుస్తూ ఉంటాయి. కలిసినప్పుడు ఎప్పుడు కూడా ఎంతటి వర్షం వచ్చినా కూడా అటువంటి ప్రభావం పడదు. ఎందుకంటే ఆ వర్షపు నీరంతా కూడా ఎప్పుడు కూడా అంత ఫ్లోటింగ్ వచ్చినప్పుడు వాగుల ద్వారా కానీ, అదేవిధంగా కాలువల ద్వారా కానీ, చెరువుల ద్వారా కానీ ఇవన్నీ కూడా సముద్రంలో కలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ అక్రమ కట్టడాలు ఎక్కువ అయిపోయినటువంటి నేపథ్యంలో పూర్తిగా చెరువుల్ని, అదేవిధంగా కాలువల్ని, ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా కబ్జా చేసి అక్కడ కొంతమంది ఇటువంటి నిర్మాణాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా కాస్త, ఎందుకంటే ఇటువంటి నిర్మాణాలన్నీ కూడా కట్టడి చేయకపోతే భవిష్యత్తులో ఇంకా, ఎందుకంటే ఇటువంటి ప్రభావాలు మళ్ళీ ఇంకా ఎదురు చూడాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి కట్టడి చేయాలని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కోరుతా ఉన్నారు. దానిపై ప్రభుత్వం కూడా ప్రస్తుతం అయితే దృష్టి పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. మొత్తంగా అయితే ప్రస్తుతం ఈ గత 40 ఏళ్ల చరిత్రలో విజయవాడ ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోలేదు. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. గత 4 రోజులుగా కూడా ప్రజలైతే నరకాన్ని వాళ్ళు సవి చూశారు, ఎట్లా ఉంటుంది. ఎందుకంటే ఒక మంచి పూర్తిగా నీళ్లు ఇంట్లోకి చేరుకోవడం, కనీసం అక్కడ ఎవరు కూడా కొన్ని చోట్ల సహాయక చర్యలు అందక ఇబ్బందులు పడడం, అదేవిధంగా అంతే. ఎందుకంటే ప్రభుత్వం తను చేయాల్సిన పని పూర్తిగా చేస్తున్నప్పటికీ కాస్త కొంతమందికి అక్కడ ఉన్నటువంటి ఏది ఇప్పుడు సింగ్ నగర్ అట్లాంటి ఏరియాల్లో ఉన్నటువంటి కొంతమందికి ఆ లోపల స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ఉన్నవారికి కొంత అక్కడ ఫుడ్ కానీ వాటర్ కానీ దొరకపోవటం, 3 రోజుల నుంచి కనీసం తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్ళు లేక ఆ తీవ్ర తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం అయితే అక్కడ కొంత సింగ్ నగర్ ప్రాంతంలో ఏర్పడింది అని చెప్పుకోవాలి. మరి దాన్ని అంతా కూడా చక్కదిద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు కూడా సీఎం Chandrababu అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించి వాళ్ళకి ఏ ప్రాంతంలో అయితే ఏదైతే కాస్త ఫుడ్ లేకుండా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారో ప్రజలు, ఎక్కడైతే కొంత సింగ్ నగర్ లాంటి ప్రాంతాల్లో ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారో వాళ్ళకి అన్ని కూడా ఒక పడవ ద్వారా అందరికీ చేరవేస్తా ఉన్నారు. దానికి తోడుగా వినూత్నంగా కూడా ఒక డ్రోన్ సహాయంతో, కెమెరా డ్రోన్ సహాయంతో ఆ ఫుడ్ ప్యాకెట్లు కూడా కొన్ని ప్రాంతాలకి, ఎందుకంటే పడవలో వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి అటువంటి ప్రాంతాలన్నిటికీ కూడా వాళ్ళు ఫుడ్ డొనేట్ చేస్తూ ఆ డ్రోన్ల ద్వారా కూడా వాళ్ళకి ఫుడ్, వాటర్ ప్యాకెట్లు అన్ని అందిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కాస్త వాళ్ళు గత 3 రోజుల నుంచి కడుపు ఖాళీగా ఉండటంతో ఆకలితో విలవిల్లాడిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది. మరి ప్రస్తుతం అయితే మరి ఈ 3-4 రోజుల నుంచి వాతావరణం కాస్త శాంతించినటువంటి నేపథ్యంలో కృష్ణా మనం చూడొచ్చు, ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా కాస్త కృష్ణమ్మ అయితే శాంతించిందని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం 10 అడుగులకి చేరుకుంది. 4,54,000 క్యూసెక్కుల మేర ఇక్కడ నీరున్నట్టుగా తెలుస్తా ఉంది. మరి ప్రస్తుతం అయితే ఇవాళ రేపట్లో మాత్రం పూర్తిగా కాస్త ఈ వరద అనేది తగ్గుముఖం పడుతుంది కాబట్టి కొంత ఏదైతే ఇప్పుడు ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో, ఎఫెక్టెడ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో, వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కాస్త వాళ్ళకైతే తగ్గుముఖం బట్టి కాస్త కుదుటపడే అవకాశం ఉంది. కాకపోతే వాళ్ళకి జరిగినటువంటి నష్టాన్ని మాత్రం ఎవరు కూడా తీర్చలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే తీవ్రస్థాయిలో నష్టం వాటిల్లింది కాబట్టి ఈ నష్టాన్ని మాత్రం ఎవరు తీర్చలేని పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవాలి. మరి వాళ్ళు కోలుకోవడానికి కొంత అయితే ప్రజలు ఈ యొక్క విపత్కర పరిస్థితి నుంచి కోలుకోవడానికి మాత్రం కొంత అయితే సమయం పడుతుందని చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు సహకారం అందించాలని ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, ఏం చేయలేని పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వాన్ని వేడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే మరి ఒక పక్క మంత్రి నారా లోకేష్, అదేవిధంగా సీఎం Chandrababu తో సహా మిగతా మంత్రులు కూడా పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు.
Right,
అయితే మొత్తంగా అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు మరి ఇది ఇక్కడ ఉన్నటువంటి అయితే పరిస్థితి. మరి ఈ 2 రోజుల్లో మాత్రం కాస్త చక్కబడే అవకాశం అయితే కనబడతా ఉంది. ఎక్కడికక్కడ సమీక్షిస్తూ నష్టాన్ని పూర్తి చేసి ప్రజలకి మొత్తం అందించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుందని చెప్పుకోవచ్చు.
thank you Sambasivarao. Right.